హలో అండి, ఈరోజు పంచవింశతి కథలలోని ఒక మంచి విక్రమ బేతాళ కథను విందాం. పూర్వం వారణాసి పట్టణంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడికి అర్జునస్వామి అనే ఒక కొడుకు ఉండేవాడు. కొడుకు యుక్త వయసుకు రాగానే ఒక మంచి కన్యను చూసి వివాహం జరిపించాడు. ఇద్దరూ ఎంతో అన్యోన్యంగా కాలాన్ని గడుపుతూ ఉన్నారు. ఒకరోజు అర్జునస్వామి తన భార్యతో వెన్నెలలో విహారం చేస్తూ ఉంటాడు. ఇంతలో హఠాత్తుగా ఎక్కడ్నుంచో ఒక బ్రహ్మరాక్షసి వచ్చి అర్జునస్వామి భార్యను తీసుకుని వెళ్ళిపోతాడు. అర్జునస్వామి విచారంలో వనమంతా చుట్టి చూస్తాడు. చివరికి ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులకు విషయం చెప్పి తాను తన భార్యను వెతకడానికి వెళ్తానని చెబుతాడు. తల్లిదండ్రులు, బంధువులు ఎంత వారించినా వినకుండా అర్జునస్వామి తన భార్య జాడ తెలుసుకోవటానికి బయలుదేరుతాడు. అలా అన్ని దేశాలు తిరుగుతూ చివరికి వంగదేశాన్ని చేరుకుంటాడు. అక్కడ ఒక బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళి తనకు భోజనం పెట్టించమని అడుగుతాడు. ఆ బ్రాహ్మణుడు భార్యను పిలిచి అతడికి భోజన ఏర్పాట్లు చేయమని, తనకు బయట పని ఉందని చెప్పి వెళ్ళిపోతాడు. బ్రాహ్మణుడి భార్య తొందరగా వంట వండి అర్జునస్వామిని భోజనానికి పిలుస్తుంది. అప్పుడు అర్జునస్వామి, తల్లి, నేను ఇంకా స్నానం సంధ్యావందనాలు చెయ్యలేదు, భోజనాన్ని కట్టి ఇచ్చినట్లయితే తరువాత తింటాను అని చెబుతాడు. అలాగేనని ఆ బ్రాహ్మణుడి భార్య ఒక మోదుగ ఆకులో అన్నం, పప్పు, కూర, నెయ్యి వేసి కట్టి ఇస్తుంది. అర్జునస్వామి ఆ కట్టి ఇచ్చిన భోజనపు మూటను ఒక సంచిలో పెట్టుకుని ఆవిడకు కృతజ్ఞతలు చెప్పి బయలుదేరుతాడు. దగ్గరలోనే అతడికి ఒక చెరువు కనిపిస్తుంది. ఆ చెరువు వద్ద ఉన్న చెట్టు కింద భోజనపు సంచిని పెట్టి తాను వెళ్ళి స్నానం సంధ్యావందనం ముగించుకుని వస్తాడు. తరువాత ఒడ్డు దగ్గర ఉన్న చెట్టు కింద కూర్చుని భోజనం చేద్దామని భోజనపు మూటను విప్పుతాడు. తాగడానికి నీరు తెచ్చుకుందామని మళ్ళీ చెరువు వద్దకు వెళతాడు. ఆ సమయంలోనే చెట్టు మీద ఒక గరుత్మంతుడు వచ్చి ఒక పామును పట్టుకుని తింటూ ఉండగా ఆ పాము కక్కిన విషం కింద ఉన్న భోజనంలో పడుతుంది. తాగడానికి నీళ్లు తీసుకురావడానికి వెళ్ళిన అర్జునస్వామికి ఇదేదీ తెలియకుండా భోజనం ముందు కూర్చుని విషం కలిసిన భోజనాన్ని తినేస్తాడు. కాసేపటికి అర్జునస్వామి మరణిస్తాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, అర్జునస్వామి చనిపోవడానికి కారణం ఎవరు? ఆ పాపం ఎవరికి అంటుకుంటుంది? భోజనం ఇచ్చిన బ్రాహ్మణ వనితకా, అన్నం పెట్టమన్న బ్రాహ్మణుడికా, లేదా పామును చంపిన గరుత్మంతుడికా, విషం కక్కిన పాముకా అని అడుగుతాడు. దానికి విక్రమార్కుడు, ఆకలితో ఉన్నవాడు అన్నం కావాలి అని అడగటం ధర్మం, భర్త ఆజ్ఞను పాటించడం భార్యకు ధర్మం, గరుత్మంతుడు పామును పట్టుకోవడం న్యాయం, ప్రాణావస్థలో ఉన్న పాము విషం కక్కడం సహజం, వీళ్లలో ఎవరిదైనా పాపం ఉంది అన్నవాడికే పాపం కలుగుతుంది అని అంటాడు.
రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. ఇదండి కథ. ఇప్పుడు మరొక మంచి విక్రమ బేతాళ కథను విందాం. సోమవేదిక అనే నగరాన్ని పరిపాలించే రాజు ఎంతో మంచివాడు, దైవభక్తి కలవాడు. అతడు భద్రకాళి భక్తుడు కావడంతో భద్రకాళి మాతకు గొప్ప ప్రాకారాలతో, గోపురాలతో ఒక అద్భుతమైన దేవాలయాన్ని నిర్మించి ప్రతి ఏడు ఎంతో ఘనంగా జాతరలను, ఉత్సవాలను జరిపేవాడు. ఆ నగరంలో జరిగే కాళీమాత ఆలయపు ఉత్సవాలకు చుట్టుపక్కల గ్రామాల నుండే కాక ఎంతో దూరం నుండి కూడా ప్రజలు వచ్చేవారు. అలా ఒక ఏడాది అక్కడికి యశోవంతుడు అనే యువకుడు వచ్చాడు. ఆ జాతరలో అతడు ఒక అందమైన అమ్మాయిని చూశాడు. ఆ అమ్మాయి పేరు విరబోణి. ఎలాగైనా తనను వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. గుడిలోకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని, తల్లి భద్రకాళి, కోరిన కోర్కెలు తీర్చే తల్లివి నువ్వు. ఆ అమ్మాయితో నాకు పెళ్లి నిశ్చయం అయ్యేటట్టు చెయ్యి. అలా చేసినట్లయితే నా తలను కత్తిరించి నీ బలిపీఠం పైన పెడతాను అని మొక్కుకున్నాడు. తరువాత యశోవంతుడు తన తల్లిదండ్రుల వద్దకు వచ్చి విరబోణిని చూపించి ఆ అమ్మాయితో తనకు పెళ్లి చేయమని అడుగుతాడు. యశోవంతుడి తల్లిదండ్రులు ఆ అమ్మాయి వివరాలు సేకరించి ఇంటికి వెళ్ళిపోతారు. అటుపై ఒక మంచి రోజు చూసుకుని ఆ నగరానికి వచ్చి విరబోణి ఇంటికి వెళ్ళి పెళ్లి సంబంధం మాట్లాడతారు. విరబోణి తల్లిదండ్రులకు కూడా ఈ సంబంధం నచ్చడంతో పెళ్లికి ఒప్పుకుంటారు. అందరూ సంతోషంగా ఒక మంచి ముహూర్తాన యశోవంతుడికి విరబోణికి వివాహాన్ని జరిపిస్తారు. పెళ్ళయ్యాక రెండు రోజులు అక్కడే ఉండి తరువాత విరబోణి యశోవంతుడితో పాటు అత్తారింటికి వెళుతుంది. విరబోణి యశోవంతుడు ఎంతో ఆనందంగా జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. కొన్ని రోజులు గడిచాక ఒకరోజు విరబోణి తల్లిదండ్రులు తమ కొడుకును పిలిచి, బాబు, రానున్న పెద్ద పండగకి కూతురు అల్లుడితో సంతోషంగా గడపాలని ఉంది. కాబట్టి నువ్వు వెళ్ళి నీ చెల్లెల్ని బావను దగ్గరుండి వెంట పెట్టుకుని రా అని పంపిస్తారు. అతడు అలాగే అంటూ తన చెల్లెలు ఊరికి బయలుదేరుతాడు. యశోవంతుడికి తన తల్లిదండ్రుల ఆహ్వానాన్ని తెలిపి వాళ్ళిద్దరినీ వెంట పెట్టుకుని సోమవేదికను చేరుకుంటారు. అక్కడికి వెళ్ళిన వెంటనే భద్రకాళి ఆలయాన్ని చూసిన యశోవంతుడు ముందుగా ఆలయానికి వెళ్ళి కాళీమాత దర్శనం చేసుకుని వద్దాం అని చెబుతాడు. ముగ్గురు గుడి లోపలికి వెళ్ళి కాళీమాతకు మొక్కి మళ్ళీ బయటకు వచ్చి ఆలయపు ఆవరణలో కూర్చుంటారు.
యశోవంతుడు తన భార్యను బావమరిదిని ఉద్దేశించి, నేను కాళీమాతకు మొక్కడం మర్చిపోయాను, ఇప్పుడే వస్తాను అని చెప్పి లోపలికి వెళతాడు. లోపలికి వెళ్ళిన యశోవంతుడు తల్లి ముందు నిలబడి, కాళీమాత, నేను కోరినట్లే విరబోణితో నా పెళ్లి జరిపించావు, ఇప్పుడు నేను నా మాటను నిలబెట్టుకోవాలి అని చెప్పి అమ్మవారి విగ్రహానికి ఎదురుగా ఉన్న మర్రి చెట్టు కొమ్మకి తన జుట్టు కట్టుకున్నాడు. తరువాత బొడ్డున దోపుకొని ఉన్న కత్తిని తీసుకుని తలను నరుక్కున్నాడు. గుడి ఆవరణలో కూర్చున్న విరబోణి ఎంతసేపటికి భర్త రాకపోయేటప్పటికీ ఆందోళన పడింది. అది చూసి ఆమె అన్న, తల్లి, నువ్వు ఆందోళన చెందకు, నేను వెళ్ళి బావను తీసుకుని వస్తాను అని చెప్పి లోపలికి వెళతాడు. వెళ్ళినవాడు ఆ భయంకరమైన దృశ్యాన్ని చూసి ఒక్కసారిగా వణికిపోతాడు. ఏం చెయ్యాలో తోచలేదు. ఈ విషయాన్ని చెల్లెలకు ఎలా చెప్పాలి? చెల్లెలు బావ కోసం ఎదురుచూస్తున్న తల్లిదండ్రులకు ఎలా చెప్పాలి? ఎక్కడలేని తెగింపుతో అతడు కూడా యశోవంతుడిలాగే తన తలను నరుక్కున్నాడు. బావ తల పక్కనే అతడి తల కూడా వేలాడుతోంది. అతడి మొండెం వెళ్ళి బావ దేహం పక్కనే పడింది. రక్తంతో తడిసిపోయింది. వెళ్ళిన భర్త రాలేదు. భర్తను తీసుకుని వస్తానని చెప్పి వెళ్ళిన అన్న కూడా ఎంతసేపటికి రాకపోయేటప్పటికీ విరబూని ఇద్దరినీ వెతుక్కుంటూ ఆలయం లోపలికి వెళుతుంది. రక్తంతో తడిసి ముద్దైన ఇద్దరి దేహాలను చూసి, రెండు వేలాడుతున్న తలలను చూసి తట్టుకోలేకపోయింది. గుండెలు బద్దలయ్యేలా దుఃఖించింది. నిలువెల్లా కంపించిపోయింది. తన సర్వస్వమైన భర్త చనిపోయాడు. తనను ప్రేమగా చూసుకునే అన్న మరణించాడు. ఇక నేనుండి ఏం ప్రయోజనం? తల్లిదండ్రుల దుఃఖాన్ని, అత్తామామల దుఃఖాన్ని ఎలా భరించడం? ఎంతకంటే చావే మేలు అనుకుని తను కూడా దుఃఖంతో ఆవేశంతో కత్తి చేత పట్టుకుని శిరస్సును ఖండించుకోబోయింది. ఇంతలో మెరుపు మెరిసినట్లు భద్రకాళి ప్రత్యక్షమయ్యింది. భద్రకాళిని చూసిన విరబోణి నోట మాట రాక అలాగే నిలబడిపోయింది. భద్రకాళి విరబోణితో, అమ్మాయి ఆగు, సాహసించకు, నీకేం కావాలో కోరుకో, నీవడిగిన వరాలు ఇస్తాను అని అంటుంది. దానికి విరబోణి కన్నీరు తుడుచుకుంటూ, తల్లి, నా భర్తకు నా అన్నకు పునర్జన్మను ప్రసాదించు, ఇంతకన్నా నేను కోరేది ఇంకేదీ లేదు అని అంటుంది. భద్రకాళి అలాగే అనుగ్రహిస్తాను, ముందుగా వీరి శరీరాలను తలలకు చేర్చు, ఈ మంత్రజలం చల్లి విభూది పూసి ఈ బెత్తంతో తట్టు అంటూ మంత్రజలాన్ని, విభూదిని, బెత్తాన్ని ఇచ్చి తను అదృశ్యం అయ్యింది. విరబోణి ఎంతో ఉద్వేగంగా ఆతృతగా నేలపై పడి ఉన్న మొండాలను తలలకు చేర్చి మంత్రజలం చల్లి కాళీమాత చెప్పినట్టే చేస్తుంది. భద్రకాళి కరుణతో ఇద్దరూ ప్రాణాలతో లేచి కూర్చుంటారు. కానీ ఏం జరిగిందో గమనించేసరికి ఆమె నిర్ఘాంతపోతుంది. ఉద్వేగంలో ఆత్రంలో విరబోణి అన్న శరీరానికి భర్త తలను భర్త శరీరానికి అన్న తలను అంటించింది. బేతాళుడు కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. ఇప్పుడు వాళ్ళిద్దరిలో ఎవరు విరబోని భర్త అని అడుగుతాడు. దానికి విక్రమాదిత్యుడు నవ్వుతూ, పునర్జీవితులు అయిన తరువాత ఎవరైతే ఆమెను చూసి తన భార్యగా గుర్తిస్తారో అతడే ఆమె భర్త, ఎవరు ఆమెను చెల్లెలిగా గుర్తిస్తారో అతడే ఆమె అన్న అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. ఇదండి పంచవింశతిలోని రెండు మంచి విక్రమ బేతాళ కథలు. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.